Super star Mahesh Babu, దర్శకధీరుడు రాజమౌళి కాంబోలో SSMB29 పేరుతో ఓ ప్రాజెక్ట్ వస్తున్న విషయం తెలిసిందే. RRR లాంటి గ్లోబల్ సక్సెస్ తర్వాత పాన్ వరల్డ్ రేంజ్ లో రాజమౌళి తెరకెక్కిస్తున్న సినిమా కావడంతో అంచనాలు ఒక రేంజ్ లో ఉన్నాయి. అందుకు తగ్గట్టుగానే ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా గురించి వినిపిస్తున్న చిన్న న్యూస్ అయినా క్షణాల్లో వైరల్ అవుతోంది. ఇందులో భాగంగానే తాజాగా ఈ సినిమా నుంచి ఒక క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
tollywood లో ఇప్పుడు అందరి చూపు SSMB29 సినిమాపైనే ఉంది. దర్శకధీరుడు రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబోలో తెరకెక్కనున్న ఈ సినిమా షూటింగ్ ఎలాంటి అనౌన్స్మెంట్ లేకుండానే శరవేగంగా సాగుతోంది. తొలిసారి రాజమౌళి ఓ స్టార్ హీరోతో పనిచేస్తున్నారని చెప్పాలి. అంటే ఇప్పటి వరకు రాజమౌళితో చేసిన రామ్ చరణ్, ఎన్టీఆర్, ప్రభాస్ స్టార్లు కాదా అనే డౌట్ మీకు రావచ్చు. వాస్తవానికి వీళ్ళంతా రాజమౌళితో సినిమాలు చేశాక స్టార్స్ గా ఎదిగారు. కానీ మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ లాంటి వాళ్ళు రాజమౌళి సపోర్ట్ లేకుండా స్టార్స్ గా ఎదిగిన హీరోలు. ఈ లీగ్ లో రాజమౌళి ముందుగా మహేష్ బాబుతో పనిచేస్తున్నారు. అందువల్ల SSMB29 పై మొదటి నుంచే భారీ అంచనాలు ఏర్పడ్డాయి. వాటికి తగ్గట్టుగానే ఈ సినిమాను హాలీవుడ్ స్థాయిలో తీర్చిదిద్దుతున్నారు జక్కన్న. అలాగే మహేష్ బాబు చేస్తున్న తొలి పాన్ ఇండియా సినిమా ఇది. గుంటూరు కారం వరకు మహేష్ ఓన్లీ రీజనల్ మూవీస్ చేసే సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేశాడు. ఇక ఇప్పుడు ఫస్ట్ టైం పాన్ ఇండియా రేస్లోకి దూకుతున్నాడు. ఈ రకంగా కూడా ఈ ప్రాజెక్టు ఫ్యాన్స్ తో పాటు movie ఆడియన్స్ కి చాలా స్పెషల్ గా ఉండబోతోంది. ఇక SSMB29 కు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అది నెట్టింట ట్రెండ్ అవుతూ వస్తోంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించి ఓ ఆసక్తికర అప్డేట్ బయటకు వచ్చింది. అదేంటంటే ఈ movie లో రాజమౌళి ఓ అద్రిపోయే ఫోక్ సాంగ్ ని ప్లాన్ చేశారట. RRR సినిమాలో నాటు నాటు అనే పాట ఎంత పెద్ద సక్సెస్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ పాట ఏకంగా ఆస్కార్ అవార్డునే గెలిచింది. ఈ పాటకు ప్రపంచం మొత్తం డాన్స్ చేసింది. ఇప్పుడు అలాంటి మరో మాస్ సాంగ్ ని మహేష్ బాబు కోసం సెట్ చేశాడట రాజమౌళి. పక్కా మాస్ అండ్ ఫోక్ టైప్ లో ఈ పాటను కీరవాణి కంపోజ్ చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ పాటకు సంబంధించి కాన్సెప్ట్ డిజైనింగ్ కూడా ఇప్పటికే కంప్లీట్ అయిందట. త్వరలోనే మహేష్ బాబు, ప్రియాంక చోప్రా మధ్య ఈ పాటను రాజమౌళి షూట్ చేయబోతున్నట్లు ఫిలిం సర్కిల్స్ లో టాక్ నడుస్తోంది.
నాటు నాటు పాటకు అద్భుతమైన డాన్స్ కంపోజ్ చేసిన ప్రేమ్ రక్షిత్ మాస్టర్ ఈ పాటకి కొరియోగ్రఫీ అందించనున్నారు. త్వరలోనే ఈ సాంగ్ షూట్ మొదలు కాబోతుందని సమాచారం. ఇది గనక వర్కౌట్ అయితే మరో నాటు నాటు లాంటి మాస్ బీట్ సెట్ అవ్వడం ఖాయమని చెప్పొచ్చు. ఇక త్రిబుల్ ఆర్ తర్వాత రాజమౌళి మహేష్ బాబుతో ఓ సినిమా తెరకెక్కిస్తున్నాడు అని ప్రకటించగానే ఇదొక జంగిల్ అడ్వెంచర్ movie అనే ప్రచారం జరిగింది. లీక్ అయిన షూటింగ్ క్లిప్స్ కూడా అలాగే అనిపించాయి. అయితే జక్కన మాత్రం ఈ జంగిల్ అడ్వెంచరస్ కథకి డివోషనల్ టచ్ కూడా ఇచ్చాడట. ఆగస్ట్ లో రాజమౌళి రిలీజ్ చేసిన పోస్టర్ చూస్తే ఇది నిజమే అని అర్థమవుతుంది. ఆ పోస్టర్ లో మహేష్ బాబు మెడలో నంది, త్రిశూలం, ఢమరుకం, లాకెట్ ఉంది. అది చూస్తే ఇందులో డివోషనల్ ఎలిమెంట్స్ ఉంటాయనే విషయం స్పష్టంగా తెలుస్తోంది. ఇక నవంబర్ 14న SSMB29 సినిమాకు సంబంధించి టైటిల్ అనౌన్స్మెంట్ చేస్తారంటూ నెట్టింట ప్రచారం జరుగుతోంది. అటు రాజమౌళి అండ్ టీం కూడా ఆ విషయాన్ని అధికారికంగా ధృవీకరించారు. ఇక రీసెంట్ గానే ఆఫ్రికాలో ఓ షెడ్యూల్ ని ముగించుకున్న SSMB29 movie team ప్రస్తుతం హైదరాబాద్ లో కొత్త షెడ్యూల్ ని స్టార్ట్ చేసింది. ఈ షెడ్యూల్ కోసం హైదరాబాద్ శివార్లలో వారణాసి నగరాన్ని తలపించేలా ఓ భారీ సెట్ వేశారట. అందులోనే మేజర్ సన్నివేశాలన్నింటినీ చిత్రీకరిస్తున్నట్టు తెలుస్తోంది. సుమారు 1000 కోట్లకు పైగా భారీ బడ్జెట్ తో పాన్ వరల్డ్ రేంజ్ లో రూపొందుతున్న SSMB29 shooting ని వచ్చే ఏడాది లోపు పూర్తి చేసి 2027లో ఈ సినిమాని గ్రాండ్ గా రిలీజ్ చేసేలా రాజమౌళి అండ్ టీం ప్లాన్ చేస్తోంది.